హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రాగి జావా. ఈ రాగి జావా ఎక్కువగా మనం సమ్మర్లో చేసుకుంటాము. ఈ ఎండలకి నీరసాన్ని తగ్గిస్తుంది. ఉదయాన్నే కానీ మనం చేసుకుని తాగామంటే ఒక గ్లాసు మనకు నీరసం అనేది తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ రాగి జావా ఎలా చేసుకోవాలో చూద్దాం. పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. అందులో ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని ఆ వాటర్ను మరిగించుకోవాలి. ఇంకొక గిన్నె చిన్నది తీసుకొని ఇందులో రాగిపిండి అయితే వేసుకోవాలి. 2 స్పూన్లు రాగిపిండి వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళకి 2 స్పూన్లు జావ పిండి అయితే వేసుకోవాలి. జావకి సపరేట్గా చేస్తారు పిండి. జావకు చేసుకునే పిండి రాగుల్ని నానబెట్టి అవి మొలకట్టి వేయించి మరకైతే ఇస్తారండి. అవి వేయించేటప్పుడే యాలకులు, మనకు నచ్చినవి బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ వేసుకున్నా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ 2 స్పూన్లు అయితే రాగి పిండిని అయితే వేసుకున్నాం కదా జావ పిండి. ఇంకా ఇది ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఈ జావ పిండి నీళ్లు వేసి కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కానీ జావ పిండి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉండలుగా లేకుండా కలుపుకొని ఈ నీళ్లు మరిగినాయి కదా, అందులో అయితే వేసుకోవాలి. అందులో వేసుకొని ఒక స్పూన్ తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే ఉండలు కట్టిద్ది. నెక్స్ట్ అయితే పాలైతే పోసుకోవాలి. ఇందులో ఒక టీ గ్లాస్ అయితే పాలైతే పోసుకోవాలి. పాలు పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఉండలు అనేది కట్టకుండా దగ్గరుండి మనం స్పూన్తో అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఇప్పుడైతే ఇందులో బెల్లం అయితే వేసుకోవాలి. మనం బెల్లమైనా వేసుకోవచ్చు, లేదంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. నేనైతే ఇక్కడ బెల్లం అయితే వేస్తున్నాను. 2 స్పూన్లు బెల్లం వేసుకొని కలితిప్పుకోవాలి. బాగా కరిగేంత వరకు అయితే కలితిప్పుకోవాలి. ఈ రాగి జావ మజ్జిగతో కూడా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది అలా కూడా. ఈ రాగి జావ మనం ఉదయాన్నే పిల్లలకు తాపినా కూడా చాలా మంచి హెల్దీ. ఇంకా ఈ జావ పొంగొచ్చింది కదండి, ఇంకా ఆపేసుకొని ఇంకా చల్లారాకైతే మనం గ్లాస్లో పోసుకొని తాగడమేనండి. అంతే అండి, చాలా బాగుంటుంది రాగి జావ. అయితే జావ మనం ఇలా అయినా తాగొచ్చు, లేదంటే సబ్జా గింజలు నానపెట్టుకొని 2 స్పూన్లు అయితే వేసుకొని తాగొచ్చు. సబ్జా గింజలు కూడా చాలా మంచిది కదా ఎండలకి. రోజు ఈ జావ మనం టిఫిన్ తినకముందు తాగాలి ఒక గ్లాస్ అయితే. అంతే అండి. ఇంకా మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.